నమస్కారం అండి ఇప్పుడు యశోద కైలాస్ గారు వ్రాసిన అభిమానాలు ఆప్యాయతలు అనే కథనం ఆ రోజు శనివారం చాలా సంవత్సరాలైంది చులుకూరు బాలాజీ గుడికి వెళ్ళాలని అనుకుని నేను మా వారు కలిసి కారులో బయలుదేరాం శనివారం మూలాన గుడిలో రష్ ఎక్కువగా ఉంది నాకు ఏ మొక్కులు లేవు ఇంట్లో చేసే పనులు ఏమీ లేక ఏం చేయాలో తెలియక ఇలా అనుకుని వచ్చాం గుడికి పదకొండు ప్రదక్షిణలు ముగించుకుని దేవుణ్ణి దర్శించుకుని గుడి బయటకు వచ్చాం అక్కడ కొద్ది దూరంలో ఒక ముసలామె అప్పుడే తోట నుంచి వచ్చినట్టుగా నిగనిగలాడుతున్న జామ పండ్లు బుట్టలో పెట్టుకుని అమ్ముతుండడం చూసి మా వారు కొనుక్కొద్దామని అటువైపు వెళ్ళారు నేను అటూ ఇటూ చూస్తుండగా అనుకోకుండా ఎవరో ఒక ఆమె నా దగ్గరగా వస్తూ నా భుజం మీద చేయి వేసి హలో పరిమళ అని పిలిచే వరకు నాకు తెలియనే లేదు ఆ వచ్చిందెవరో ఎదురుగా సుధ అబ్బా ఎన్నాళ్ళకు కనబడింది అసలు సుధలో ఏ మార్పు లేదు అదే చిరునవ్వు అదే ఆత్మీయత సుధను చూసి దాదాపు ఆరేడు అయిపోయింది ఏమాత్రం మారని సుధ అలాగే అమాయకంగా ఒద్దికగా చిరునవ్వు నవ్వుతూ కనబడింది నాలోనే మార్పు వచ్చింది ఆ మధ్య ఆఫీసులో నాతో కలిసి పనిచేసిన రత్నమాల నన్ను చూసి ఏమిటే ఎలా ఉండేదానివి ఇలా అయిపోయావేంటి అంటూ ఆశ్చర్యపోయింది చెప్పాలంటే వయసుకు మించిన దానిలాగా ఏదో పోగొట్టుకున్నట్టుగా కనిపిస్తున్నానట సుధా నా చేతులను ఆప్యాయంగా స్పృశిస్తూ ఎలా ఉన్నావు పరిమిళ బావగారెక్కడా మీ పిల్లలు ఎక్కడున్నారు అంటూ ఎడతెరిపి లేకుండా ప్రశ్నల వర్షం కురిపించింది నేను నా గురించి చెప్పాక తన వివరాలు చెప్పింది ఏదైనా మొక్కు మొక్కుకున్నావా అని అడిగితే అవునంటూ చిరునవ్వు నవ్వింది సుధా పరోపకార జీవి తన కోసం కాకపోయినా తన బంధువులు ఆత్మీయుల విషయంలో కూడా దేవుడికి మొక్కుకుని ఆ మొక్కులను తీర్చుకునే విశాల హృదయరాలు ఈలోగా వారు వచ్చారు వారిని కూడా పలకరించి వాళ్ళింటికి మేమిద్దరం తప్పక రావాలని మరీ మరీ చెబుతూ సుధా తన ఫోన్ నంబరు ఇంటి అడ్రస్సు చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది సుధ కుటుంబం మా కుటుంబం విద్యానగర్లో ఎనిమిది సంవత్సరాలు పక్కపక్కనే ఉండేవాళ్ళం అప్పటికి మేము సొంత ఫ్లాట్ కొనుక్కోలేదు మా పిల్లలు చదువుల్లో ఉన్నారు తరువాత మేము సోమాజీగూడాలో మంచి సెంటర్లో త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కుని వెళ్ళిపోయాం అప్పటి నుండి నాకు సుధతో సంబంధం పూర్తిగా పోయింది ఎన్నాళ్ళకి తను అనుకోకుండా తటస్థపడింది సుధా మేము పక్కపక్కనే అద్దేళ్లల్లో ఉండంగా నేను సుధకి దూరంగా ఉండడానికి ప్రయత్నించిన తను మాత్రం నాతో సన్నిహితంగా ఉండేది సుధ ఆలోచనలు అభిప్రాయాలు ఎందుకో నాకు నచ్చేవి కావు నాకు నచ్చని వ్యక్తులు నాకు దగ్గరగా ఉండడాన్ని కూడా ఇష్టపడను నేను మాది ఉమ్మడి కుటుంబమే మొదట్లో నా పెళ్ళయి అత్తవారింటికి వచ్చినప్పుడు మా వారి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మా అత్తగారు మామగారే కాకుండా ఆయన బాబాయి పిల్లలు మేనత్త పిల్లలు కూడా ఉండేవారు ఇక రోజూ వచ్చిపోయే బంధువుల మాట చెప్పనే అక్కర్లేదు ఇల్లు ఒక తిరణాలాగా ఉండేది వంటలు వార్పులు భోజనాలు ఇవి తప్పించితే మరో లోకం నాకు అక్కడ కనిపించేది కాదు నాకు పెళ్లికి ముందు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలుండేవి ఉమ్మడి కుటుంబంలో ససేమిరా ఉండకూడదని మాకంటూ ఓ అందమైన పొదలి ఏర్పరచుకుని అందులో నేను మా వారు మా పిల్లలే ఉండాలని ఇలా ఎన్నో ఆలోచనలుండేవి కానీ అదేమిటో భగవంతుడు మనకిష్టం లేని పనులే జరిపిస్తాడు నా విషయంలో అదే జరిగిందని అనుకుంటాను దాని ఫలితమే మాకు పెళ్ళైన కొద్ది కాలానికే వేరు కాపురం పెడదామని మా వారిని విధాలా పోరడం వీలు కాదని చెప్పిన మా వారి మీద అలకలు సత్యాగ్రహాలతో సహా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాక చివరకు నా మనసును మా అత్తవారే గ్రహించి వాళ్లే మమ్మల్ని వేరే ఉండమని చెప్పేశారు వాళ్లతో శాశ్వతంగా బంధం తెగిపోయింది నేను అనుకున్నది సాధించే వరకు నిద్రపోను అలా అని నిరుత్సాహపడిపోను ఆశతో ఓపికతో పోరాడుతూనే ఉంటాను చివరకు సాధిస్తాను అలా మేం విడిగా విద్యానగర్లో ఒక ఇంట్లోకి అద్దెకు దిగాం తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు స్కూళ్ళల్లో చదువుకుంటున్న సమయంలో వాళ్ళు మా పక్కనున్న ఇంటిలో దిగారు వాళ్ళది చాలా పెద్ద కుటుంబం వాళ్ళ అత్తగారు మామగారు మరుదులు ఆడపడుచులే కాకుండా సుధా వాళ్ళ పినమామగారి పిల్లలు కూడా ఉండేవారు మా అత్తవారింట్లో లాగా అయితే సుధ చాలా అమాయకురాలు నా స్వభావానికి విరుద్ధం అమాయకంగా నెమ్మదిగా ఇంట్లో వారికి అన్ని సేవలు చేస్తూ ఎప్పుడూ హడావిడిగా ఉండేది ఏనాడు ధూంధాములు లేకుండా ప్రశాంతంగా తన బాధ్యతలు నిర్వహించే సుధ పట్ల నాకు చాలా అసహనంగా ఉండేది ఎన్నోసార్లు చెప్పాను ఇలా నువ్వు ఉమ్మడి కుటుంబంతో అతుక్కుపోతే రేపు నీకు నీ పిల్లలకు చెప్పే మిగులుతుందని వేరే కాపురం పెట్టుకుని బాగుపడమని అన్నింటికీ ఒక చిరునవ్వే సమాధానం సుధ నుండి ఇక నా మాట వినేలా లేదని గోడకు చెప్పినట్టే అనుకుని చెప్పడం మానేశాను సుధ పట్ల నేను కోపంగా అసహనంగా ఉన్నా ఒక్కోసారి నా స్వార్థం కోసం ఆమెను నేను ఉపయోగించుకున్న రోజులు కూడా ఉన్నాయి నాకు ఉద్యోగం మూలాన ఇంటికి రావడం ఆలస్యమైతే స్కూల్కు వెళ్ళే మా పాపని బాబుని స్కూల్ అయిపోయిన తర్వాత సుధా వాళ్ళింట్లో అప్పుడప్పుడు ఉంచవలసిన అవసరం వచ్చేది ఆ రోజుల్లో మేము చాలా హాయిగా ఆనందంగా బతుకుతున్నామని సంబరపడేదాన్ని వీకెండ్లో పిల్లల్ని తీసుకుని నేను మావారు హోటల్స్కి సినిమాలకి వెళ్ళేవాళ్ళం పిల్లల సెలవుల్లో ఏవో టూర్స్కి తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నామని ఇదే జీవితం అని ఆనందపడుతూ సుధావాళ్లకు ఈ అదృష్టం లేదు కదా అనుకుంటూ ఆనందపడేదాన్ని ఆమెకు శని ఆదివారాలు వస్తే ఎవరో ఒకరు బంధువుల పిల్లలు ఇక్కడే హైదరాబాద్లో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళు వీరింటికి రావడం లంచు డిన్నరు చేసుకుని మరీ వెళ్ళడం మామూలే సుధభర్త గవర్నమెంట్ ఆఫీసులో మంచి ఉద్యోగమే చేస్తూ ఉండేవాడు ఆయన ఆదాయం అంతా ఉమ్మడి కుటుంబ ఖర్చుల్లో కొట్టుకుపోయేది మేము అలా కాదు మా డబ్బును ఎన్నో పొదుపు పథకాలలో పెడుతూ వడ్డీలకు ఇస్తూ ఇన్సూరెన్స్ పాలసీలలో మదుపు చేస్తూ బంగారము స్థలాల కొనుగోలులో పెట్టి చాలా కూడబెట్టాం అందుకనే చాలా తక్కువ కాలంలోనే మేము ఒక మంచి పాష్ ఏరియాలో అపార్ట్మెంట్ కొనుక్కోగలిగాం సుధ పిల్లలు కేవలం సాధారణ డిగ్రీ కాలేజీలో చదివేవారు అది చూసి నేను తనతో అనేదాన్ని చూసావా సుధా మేము ఉమ్మడి కుటుంబం నుండి బయటకు వచ్చేసిన మూలానే కదా మా పిల్లల్ని ఎంత బాగా చదివిస్తున్నాం నువ్వు ఆ పని చేయలేకపోయినందుకే అవన్నీ సాధ్యం కాలేదు అంటే చిరునవ్వు నవ్వి ఊరుకునేది నాకు సుధ పట్ల జాలి స్థానంలో కోపం ఉవ్వెత్తున లేచేది మేము మా సొంత అపార్ట్మెంట్కి వచ్చేసిన కొద్ది కాలానికి మా పిల్లల కాలేజీ చదువులు అయిపోయాక వాళ్లను అమెరికా పంపించి పెద్ద చదువులు చదివించాం వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో అక్కడే స్థిరపడ్డారు మేము సిటీలో ప్రైమ్ ఏరియాలో మరో రెండు ఫ్లాట్స్ కొన్నాం ఈ క్షణాన్ని అమ్మేసిన రెండు కోట్లు పైగా డబ్బొచ్చి ఒళ్ళో వాళ్తుంది మా పిల్లలిద్దరూ అమెరికాలో వాళ్లకు నచ్చిన వాళ్ళను వివాహాలు చేసుకున్నారు ఎవరి జీవితాలు వాళ్ళవి బిజీ లైఫ్ ఎప్పుడో వారానికో పది రోజులకో ఫేస్ టైంలో చూసుకోవడం మాట్లాడుకోవడం నేను మా వారు రిటైర్డ్ జీవితాన్ని మా ఇంటి నాలుగు గోడల మధ్య అనుభవిస్తున్నాం ఏ బంధువులు మా ఇంటికి రారు మా అత్తగారింటి వైపు వారైతే అస్సలు తొంగే చూడరు మేము సంపాదించుకున్న డబ్బులు చాలా ఉన్నాయి జీవితం అంతా హాయిగా కూర్చుని తిన్నా సరిపోయేటన్ని డబ్బులున్నాయని విడిగా వచ్చేయటం మూలానే ఇవన్నీ సాధ్యమయ్యాయని లేకపోతే మా సంపాదన అంతా ఉమ్మడి కుటుంబంలో ఏరులా పాకి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళమని నేను అనుకుంటాను కూడా రిటైర్డ్ జీవితం అంటే విలాసవంతంగా జీవించాలనే నా అభిప్రాయం చాలామంది రిటైర్ అయ్యాక అతి పొదుపుగా జీవిస్తారు కానీ మేము మాత్రం ఇప్పుడు కూడా విమానాల్లోనే ప్రయాణం సంపాదన ఉన్నప్పుడు రిటైర్ అయ్యాక కూడా ఒకటే జీవన విధానం మాది పాపం సుధ ఉన్నదంతా ఖర్చు పెట్టేసి సొంత ఇల్లు కూడా ఏర్పరచుకుని ఉండదు అప్పట్లో డిగ్రీ చదువుతున్న సుధ పిల్లలు ప్రస్తుతం ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు ఏమిటో ఒక్కొక్కసారి మాకేంటి అని అనుకున్నా ఇంట్లో నేను మావారు ఒకరి ముఖాలు మరొకరం చూసుకుంటూ ఎప్పుడు ఎన్ని సినిమాలు చూసినా టూర్లు తిరిగి వచ్చినా చివరకు ఇంట్లో ఇద్దరమే ఒకసారి బాత్రూంలో నేను స్లిప్ అయినప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది డాక్టర్ కాలుకు బ్యాండేజ్ వేసి మూడు నెలల వరకు కదలొద్దన్నారు ఎవ్వరూ సహాయానికి రాలేదు అసలు మా సంగతి ఎవరికి తెలుసును కనుక ఒకవేళ తెలిసినా కూడా రారు లేడీ అటెండర్ను పెట్టుకున్నాం వంటకు ప్రత్యేకంగా వంట మనిషిని పెట్టుకున్నాం అప్పుడు అనిపించింది డబ్బులున్నాయి కాబట్టే ఇవన్నీ కుదిరాయని కానీ మా వారి స్వభావంలో మాత్రం మార్పు కనబడుతోంది ఒంటరితనంతో తనంతో బోర్ ఫీల్ అవుతున్నట్టుగా అనిపిస్తోంది ఎవరింటికైనా వెళితే బాగుండును సందడిగా గడపాలని ఉందన్నట్టు మాటల్లో వ్యక్తం చేస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్తాం ఎవరు రమ్మంటారు గనక సరే సుధా ఆ రోజు గుడిలో కలిసి పదే పదే వాళ్ళింటికి రమ్మనమని పిలిచింది కదా అని మనసులో ఇష్టం లేకపోయినా ఏం చూస్తాను తనని తన తన ఉమ్మడి కుటుంబ జనాలనే కదా అనుకుంటూ తప్పదన్నట్టు వెళ్ళాము నేను మావారు సుధకి ఫోన్ చేశాం వస్తున్నాం అని లంచ్కి వచ్చేయండి పరిమిళ అంది వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంటు చక్కని ఏరియాలో ఉంది పోనీలే కనీసం మంచి ఏరియాలోనైనా ఉంటున్నారు అనుకుంటూ వాళ్ళ ఫ్లాట్కు వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాం సుధ చంకలో రెండేళ్ల పిల్లవాడిని ఎత్తుకుని డోర్ తెరవడానికి వచ్చింది మమ్మల్ని చూడగానే బోరులంత సంబరపడుతూ లోనికి ఆహ్వానించింది ఎంత బాగుంది ఆ అపార్ట్మెంటు చాలా పెద్దదిగా తమ అపార్ట్మెంట్ కంటే చాలా బాగుంది ఎంతో నీట్గా ఎక్కడి వస్తువులు అక్కడ పొందికగా అమర్చుకున్నారు సోఫాలో కూర్చోగానే వీడు నా మనవడు మా అబ్బాయి రఘు కొడుకు అని చెప్పింది మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు సుధా అని అడిగాను అప్పుడు మా రఘు డిగ్రీ చదువుతుండేవాడు కదా పరిమిళ డిగ్రీ అవగానే వాడికి బరోడాలో ఒక ఫెర్టిలైజర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది మా చిన్నమరిది రామం నీకు తెలుసు కదా మా దగ్గరుండి చదువుకునేవాడు ఆ తర్వాత అతనికి ముంబైలో చాలా మంచి ఉద్యోగం వచ్చింది మా మరిది మా వారితో అప్పుడే మన రఘుకి ఉద్యోగం ఏమిటన్నయ్యా అంటూ మానిపించి ముంబైలోనే తన దగ్గర ఉంచుకుని మా వాడి చేత అక్కడే యూనివర్సిటీలో ఎంబీఏ చదివించాడు ప్రస్తుతం ఇక్కడే జేపీ మోర్గాన్ సంస్థలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు మా కోడలు కూడా కాలేజీలో లెక్చరర్ మేమందరం కలిసే ఉంటున్నాం అని చెప్పింది మా అమ్మాయి ప్రతిమను కూడా మా ఆడబడుచు తన దగ్గర పెట్టుకుని ఎంకామ్ చదివించి బ్యాంకింగ్ పరీక్షలకు తయారు చేసింది ఇప్పుడు అది వైజాగ్లో బ్యాంకులో ఉద్యోగం చేస్తోంది పెళ్ళయింది వాళ్ళ అత్త మామగారు అందరూ కలిసే ఉంటున్నారు అని చెప్పింది ఈ లోపు అంటూ ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి లోపల నుండి వచ్చింది ఆ అమ్మాయిని పరిచయం చేస్తూ మా రెండవ మరిది కూతురు శ్రావ్య ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది బయట ఎక్కడో ఉండి చదువుకోవడం ఏమిటని మా ఇంట్లోనే పెట్టుకుని చదివిస్తున్నాం అని చెప్పింది శ్రావ్య విషయంలోనే ఆ అమ్మాయికి ఈ ఊళ్ళోనే ఇక్కడ కాలేజీలోనే సీట్ రావాలని వస్తే తను చిలుకూరు బాలాజీకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకుని ఆ మొక్కు తీర్చుకునే సందర్భంలోనే పరిమళను అనుకోకుండా కలిసినట్టు చెప్పింది సుధ నేను చెప్పలేదు మా సుధ పరోపకారజీవని వాళ్ళ మరుదులను ఆడబడుచుని వీళ్లే దగ్గరుంచుకుని చదివించి పెళ్లిళ్ళు చేశారు ఆ కృతజ్ఞతాభావంతో తిరిగి అన్నగారి పిల్లలను కూడా వాళ్ళు తమ దగ్గర పెట్టుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించారు చేసిన సహాయాన్ని మర్చిపోయిన వాళ్లే ఉంటారని తెలుసు కానీ సుధ కుటుంబంలోని సభ్యులకు ఒకరి మీద మరొకరికి ఎంతటి ఆప్యాయత కృతజ్ఞతాభావం మీ ఫ్లాటు చాలా బాగుంది సుధా అనగానే అవును కదూ ఈ ఫ్లాట్ స్టోరీ చెబితే ఆశ్చర్యపోతావు పరిమళ అంది మా వారు రిటైర్మెంట్కు ముందు ఒక చిన్న అపార్ట్మెంటు పాతిక ముప్పై లక్షల్లో సెకండ్ సేల్లో ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతుంటే అవును నీకు శ్రీను గుర్తున్నాడా శ్రీనునా అదే పరిమళ మా వారి బాబాయ్ కొడుకు అప్పట్లో మా ఇంట్లోనే ఉంటూ హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసేవాడు నిన్ను ఆంటీ ఆంటీ అంటూ చనువుగా పిలిచేవాడు అవును గుర్తొచ్చాడు అతను అప్పుడు ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు అతనికి బెంగళూరులో మరో ఉద్యోగం వచ్చింది మేము ఫ్లాట్ కోసం చూస్తున్నామని తెలిసి ఈ ఫ్లాట్ను అతను కొనుక్కున్న రేటుకే చాలా చవకగా ఇచ్చేశాడు అతనికి మేమంటే చాలా అభిమానంలే అనగానే తెల్లబోయాను ఇంత పెద్ద ఫ్లాటు తమకంటే విశాలమైనది లగ్జరీ అపార్ట్మెంటు కేవలం పాతిక ముప్పై లక్షలకు ఎవరిచ్చేస్తారు ప్రస్తుతం కోటి రూపాయలపైనే విలువ పలుకుతుంది అసలే నా బుర్ర ఆర్థికపరమైన మదుపులతో రాటు తేలిపోయింది అయితే సుధా నీ టైంపాస్ ఏమిటి అనగానే అదే చిరునవ్వు ఏముంది పరిమళ కొడుకు కోడలు మేము అంతా కలిసే ఉంటున్నాం వాళ్ళంతా ఆఫీసులు ఉద్యోగాలు అంటూ బయటికి వెళ్ళిపోతారు నేను మా వారు ఖాళీనే కదా ఇదిగో మా పిల్లలకు ఈ విధంగా సహాయపడుతూ కాలక్షేపం చేస్తున్నాం అంది రోజు ఇంటికి ఎవరో ఒకరు బంధువులు వచ్చి వెళుతూనే ఉంటారు కోడలు కూడా ఉద్యోగస్తురాలు ఇదిగో నాకు చేతనైన సాయం చేస్తాను ఈ పసివాడు నా మనవడు చాలు నాకు ఎక్కువ సమయం ఇంట్లోనే గడిచిపోతుంది బయటకొచ్చేది చాలా తక్కువ అని చెప్పింది మా వారైతే సుధ మాటలను కళ్ళు వెడల్పు చేసుకుంటూ మరీ వింటున్నారు సుధ మీద జాలనిపించింది అనిపించింది ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నందుకు వారింటి నుండి వీడ్కోలు తీసుకుంటుంటే సుధ అంది మాతో అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని ఆ ఆప్యాయతకు మా వారి కళ్ళల్లో మెరిసిన మెరుపులు నా దృష్టిని దాటలేకపోయాయి ఒక రెండు రోజులు మా ఇంట్లో ఉండండి పరిమళ అన్నా కూడా మా వారు వెంటనే ఒప్పేసుకున్న ఒప్పేసుకునేటట్టు అనిపించింది ఆప్యాయతకు అభిమానానికి అలమటించిపోతున్న వ్యక్తిలా అనిపించారు మా ఇంటికి తిరిగి వచ్చేస్తున్నప్పుడు నాలో ఏదో మార్పు నా ఆలోచనల్లో నాకు తెలియకుండానే మార్పు సుధ ఎంత సంతోషంగా ఉంది తనకంటే నేనే దాన్నని నా ఆలోచన విధానం చాలా గొప్పదని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుండి తెలివిగా బయటకొచ్చేసామని మురిసిపోయాను అహర్నిశలు నా ప్రణాళికలు ఆలోచనలతో అంతటిని అనేక చోట్ల మదుకు పెట్టాము నా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారని అమెరికా వెళ్తారని సుధ పిల్లలని కేవలం డిగ్రీ చదివిస్తోందని అనుకునేదాన్ని ఇప్పుడు సుధ పిల్లలు ఎందులో తీసిపోయారు చక్కని చదువులు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు ముఖ్యంగా కంటికి ఎదురుగా ఉన్నారు చక్కని ఫ్లాట్ కొనుక్కుని సుధా ఎంత సంతోషంగా ఉంది ఇంటి నిండా ఆప్యాయంగా పలకరించే తన వాళ్ళు ఏ అవసరానికైనా మేమున్నామని ఆరాటపడే బంధువులు ఎంతో ఆనందంగా క్షణం తీరిక లేకుండా అంత తానై తిరుగుతోంది కానీ నేను మావారు మా ఇంటి మీద పొరపాటున కూడా ఏ కాకి వాలదు మేము బతికి ఉన్నామో లేదో కూడా ఎవ్వరికీ తెలీదు తెలుసుకోవాలన్న అవసరం కూడా లేదు ఎవరికి దీనికి అంతటికీ ఒక్కటే కారణం కళ్ళెదురు కనిపిస్తోంది పరిమళకి తన ప్రణాళికలకు పొదుపు పథకాలకు కారణం తన తెలివితేటలు ముందు చూపే అని గర్వపడింది అందరితో కలిసి ఉంటే ఇవన్నీ సాధ్యం కాదు అనుకుంది ఆ పెట్టుబడులకు కాలపరిమితి దాటిపోయాక ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే తాను తన భర్త ఇద్దరూ కూడా ఏకాకులుగానే మిగిలిపోయారు ఎలా ఉన్నారన్న ఒక్క ఆత్మీయ పలకరింపు కూడా తాము నోచుకోలేదు తాము ఎన్ని కోట్లు సంపాదిస్తే మటుకు ఆనందిస్తారు కానీ మాత్రం తమ పెట్టుబడులను మనుషుల ఆప్యాయతలు అభిమానాలపైన మదుపు చేసింది వీటికి కాలపరిమితి లేదు వాటి మీద రాబడి అలా అలా ఎప్పటికీ పునరావృతం అవుతూనే ఉంటుంది ఎవరో అన్నట్టుగా అభిమానాలు ఆప్యాయతలు మీతో ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదాలు కూడా వాటితోనే ఉంటాయన్నది నిజం అనిపించింది పరిమళ మనసంతా ఏదో తెలియని ఆవేదన ఆవహించగా ఆమె కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు చక్కలి మీదుగా కిందకు జారిపడ్డాయి విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ మరి ఇంత మంచి కథను మనకు అందించిన యశోదా కైలాస్ గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి